ఈ నెల పదహారున అన్ని జిల్లాల కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించనున్నారు. తొమ్మిది అంశాలపై కలెక్టర్లతో చర్చించనున్నారు. ప్రజాపాలన, ధరణి, వ్యవసాయం, వైద్యారోగ్యం, వన మహోత్సవం, మహిళా శక్తి, విద్య, శాంతి భద్రతలు, డ్రగ్స్ నిర్మూలన అంశాలు ప్రధాన అజెండాగా ఉన్నాయి. ఇక పాలనలో జిల్లా కలెక్టర్లకు దిశానిర్దేశం చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మరిన్ని వివరాలు మా deputy bureau chief Sadiq live లో అందిస్తారు. సాదిక్, చెప్పండి, అయితే ఈ నెల పదహారున అన్ని జిల్లాల కలెక్టర్లతో సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించనున్నట్లు తెలిసింది. ఇందులో ప్రధాన ఎజెండా ఏంటి?
ఎస్ ప్రస్తుత పరిపాలన పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టడం జరిగింది. ఎందుకంటే జిల్లా కలెక్టర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి వాళ్ళకందరూ కూడా షెఫ్లింగ్ చేసిన తర్వాత, బదిలీలు అయిన తర్వాత ఈ యొక్క సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం అన్నది ప్రాధాన్యత సంతరించుకుంది. పరిపాలన మరింత స్పీడప్గా పెంచే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పాలనా మార్కును చూపించే లక్ష్యంగా ఈ నెల పదహారవ తారీఖు రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి సాయంత్రం పొద్దుపోయే వరకు కూడా ఒక మారదాను సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా అన్ని జిల్లా కలెక్టర్లు, అన్ని జిల్లాలకు సంబంధించిన సిపిలతో పాటుగా ముఖ్యమైనటువంటి అధికారులందరూ కూడా ఇందులో ఈ సమావేశంలో పాల్గొంటారు. ప్రధానంగా ప్రజా పరిపాలన సంబంధించి దానిపైన పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతూ ఉంది, క్షేత్రస్థాయిలో ఎట్లా ఉంది పరిపాలన పైన, ఇందిరమ్మ రాజ్యం ప్రజా పరిపాలన ఎట్లా జరుగుతుందని పూర్తి స్థాయిలో కూడా అధికారులకు దశ దిశ నిర్దేశించబోతున్నారు. అయితే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కొంత అప్పటి వరకు ఎన్నికల కోడున్న నేపథ్యంలో కొన్ని పథకాలు కానీ కొత్త ఇతరత్ర సంబంధించింది కాలేకపోయాయి. సో దాన్ని మరింత స్పీడ్ ఎలా విధంగా పెంచాలి దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీరికి దశ దిశ నిర్దేశించబోతున్నారు. ఆ తర్వాత ప్రతి కీలకమైన అంశంలో గ్రామీణ స్థాయిలో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ధరణి సమస్యల పైన ఎట్లా ఉంది, ధరణి సంబంధించినటువంటి స్టేటస్ ఎట్లా ఉంది, ధరణి పైన అధ్యయనం చేసిన కమిటీ కూడా చేస్తూ ఉంది. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి ధరణి సమస్యలు ఎంతవరకు ఫుల్ఫిల్ అయ్యాయి, ఇంకెంత ఉందన్న పైన కూడా ఈ యొక్క సమీక్ష సమావేశంలో ఉండబోతుంది. ఇక వ్యవసాయ సంబంధించిన అంశాల్లో కూడా ఒక ప్రధానమైనటువంటి అంశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ నైరుతి ఋతుపవనాలు కాస్త మందకొడిగా కొనసాగుతున్న నేపథ్యంలో వ్యవసాయ సంబంధించినటువంటి ట్రెండింగ్ ఎట్లా ఉంది, సో ఆరుతడి పంటలు పెట్టుకుంటే బాగుంటుందా, లేకపోతే సకాలంలో వర్షాలు కురవకపోతే ఏం చేయాలి, యాక్షన్ ప్లాన్ ఏంటి అంటే ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ పైన కూడా అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో అధికారులతో చర్చించబోతున్నారు. ఇక దీంతో పాటుగా ఆరోగ్య సంబంధించిన అంశాలు చూసినట్టయితే మనకు వర్షాకాలం ప్రారంభమవుతున్న ఏజెన్సీ ప్రాంతాలు కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా సీజనల్ వ్యాధి విజృంభిస్తున్న సందర్భం గతం నుంచి ఉన్నది. సో దీన్ని ఎట్లా అరికట్టాలి, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని ఎట్లా ఆదుకోవాలి, సీజనల్స్ వ్యాధి నుండి ప్రజలను ఎట్లా కాపాడుకోవాలి దానిపైన కూడా ఆరోగ్య శాఖ అధికారులతో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా వారితో సమీక్ష సమావేశంలో పాల్గొన అంటే ఇన్వాల్వ్మెంట్ చేయబోతున్నారు. ఇక దీంతో పాటుగా మనకు వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో వన మహోత్సవ కార్యక్రమం ఉండబోతుంది. సో చెట్ల పెంపకం ఏ విధంగా చేయాలి, ప్రకృతి సంబంధించి దాంట్లో ఎట్లా ఇంకా పెంచాలి, అదేవిధంగా అటవుల శాఖ సంబంధించి అడవులను ఏ విధంగా పెంచుకునే విధంగా ముప్పై మూడు శాతంగా ఉండాలన్నటువంటి దేశవ్యాప్తంగా ఒక స్లోగన్ ఉంది. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో ఇరవై శాతం వరకే మాత్రమే పడిపోయినటువంటి సందర్భ సందర్భంలో సో వ్యవసాయ అంటే వ్యవసాయంతో పాటుగా అడవుల పెంపకం కూడా చాలా క్రియాశీలకమైన పాత్ర ఉన్న నేపథ్యంలో వనమహోత్సవ కార్యక్రమం కూడా ప్రభుత్వం చేపట్టింది. సో వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో ఎక్కడికక్కడ ప్రభుత్వ భూములలో అదేవిధంగా ఇతరత్ర సంబంధించిన దాంట్లో కూడా వనమహోత్సవ కార్యక్రమాన్ని కూడా చాలా మాసుగా చేయాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో అటు అటవీ శాఖ అధికారులకు అదేవిధంగా ఇతర సమ విద్యాశాఖ అధికారులు అందరితో కూడా ఈ సమీక్ష సమావేశంలో ఉండబో మాట్లాడబోతున్నారు. దీంతో పాటుగా మహిళా శక్తి సంబంధించినటువంటి అంశం పైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉండబో చేయబోతున్నారు. ఆ మహిళా సంబంధించినటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు ఇప్పటికే లక్షాధికారులను కోటీశ్వరులు చేసే లక్ష్యంగా ఇటీవలనే ఎల్బీ ఇటీవలనే సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో లక్ష మందితో కూడా మాట్లాడిన సందర్భం ఉన్నది. సో వాళ్ళ ఎంపవర్మెంట్ కోసం ఎటువంటి పథకాలు తీసుకొస్తే బాగుంటుంది, ప్రస్తుతం ఉన్నటువంటి పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి, దాన్ని మనం ఎట్లా మెరుగుపరచుకోవాలి, ప్రజా పరిపాలనలో ఇంకా మెరుగుపరచడానికి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ ఏముందని కూడా అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షలో పాల్గొనబోతున్నారు. ఆ తర్వాత విద్యా సంబంధించినటువంటి కార్యక్రమంలో కూడా అంటే విద్యా సంబంధించిన ఎజెండా కూడా ఉండబోతుంది. విద్యలో వస్తున్నటువంటి మార్పులు ఏంటిది, విద్య అకాడమిక్ ఇయర్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో పాఠ్యపుస్తకాలు అదేవిధంగా స్కూల్ యూనిఫామ్స్ కూడా ప్రా ప్రారంభమైన స్కూల్ ప్రారంభమైన రోజే ఇచ్చినటువంటి సందర్భం ఉన్న నేపథ్యంలో ఇంకా మెరుగైనటువంటి సదుపాయాలు పాఠశాలలో టాయిలెట్స్ కానీ ఇతరత్ర సంబంధించిన మౌలిక సదుపాయాలు పెంచుకునే విధంగా, అదేవిధంగా ఉపాధ్యాయ బదిలీలు కూడా జరిగాయి, ఉపాధ్యాయులకు కూడా ప్రమోషన్ ఇచ్చిన సందర్భం కనబడతా ఉన్న నేపథ్యంలో సో విద్య పైన కూడా ఎక్కువ కేంద్రీకరించాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు ఇవ్వబోతున్నారు. విద్యా విధానంలో చాలా సమూలమైన మార్పు రావాలని కూడా ముఖ్యమంత్రి అభిలాషిస్తున్న నేపథ్యంలో ఈ యొక్క సమీక్ష సమావేశంలో అటు జిల్లా కలెక్టర్లకు, విద్యాశాఖ అధికారులకు, ఆ ప్రజాప్రతినిధులకు కూడా పూర్తి స్థాయిలో ఒక రోడ్ మ్యాప్ ఇవ్వబోతున్నారు. ఆ తర్వాత మనకు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎట్లా ఉంది, గతంలో కంటే ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, దీన్ని ఎట్లా మనం ఇంకా మెరుగైనటువంటి లా అండ్ ఆర్డర్ను ఏ విధంగా మెయింటైన్ చేయాలని దానిపైన కూడా ఈ సమీక్ష సమావేశంలో మాట్లాడబోతున్నారు, చర్చించబోతున్నారు. ఇక అత్యంత మహమ్మారిగా తయారైనటువంటి డ్రగ్స్ కంట్రోల్ను ఏ విధంగా అరికట్టాలి, యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ను మనం విస్తృతంగా అన్ని శాఖలతో సమన్వయపరుచుకుంటూ ముందుకు ఎట్లా వెళ్ళాలి, ఇతర రాష్ట్రాలతో సమన్వయపరుచుకుంటూ ఏ విధంగా ఉండాలని పైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా టాప్ ప్రియారిటీగా తీసుకునడం జరిగింది. సో డ్రగ్స్ సంబంధించినటువంటి దాంట్లో ఒక చైన్ సిస్టమ్ ఉంది, ఆ చైన్ సిస్టాన్ని మనం విడగొట్టాలి, అప్పుడే మనము ఆ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేటువంటి యువతను కాపాడుకోగలుగుతామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఇటీవల ఇరు రాష్ట్రాల అంటే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో కూడా అటు చంద్రబాబు నాయుడు ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ డ్రగ్స్ క్యాంపెయిన్ పైన కీలకమైనటువంటి మూడో అంశంగా ఉన్నదంటే సో డ్రగ్స్ మహమ్మారి నుండి యువతను కాపాడుకునే విధంగా, విద్యార్థులను కాపాడుకునే విధంగా ఎట్లా క్యాంపెయిన్ చేయాలి దానిపైన కూడా అన్ని శాఖల సమన్వయంతో అటు పోలీస్ శాఖ, విద్యాశాఖ, ఇతరత్ర సంబంధించిన ముప్పై రెండు శాఖలకు సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు డ్రగ్స్ కంట్రోల్ సంబంధించిన దానిపైన క్యాంపెయిన్ ఎట్లా చేయాలి అనే దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో, కలెక్టర్లతో సమీక్ష సమావేశంలో పాల్గొనబోతున్నారు. వాళ్ళతో ఇన్వాల్వ్మెంట్ చేయబోతున్నారు. సో డ్రగ్స్ కంట్రోల్ చేయడం కోసం ప్రభుత్వం ఎటువంటి మెకానిజం, యాంటీ డ్రగ్స్ సంబంధించినటువంటి వ్యవస్థ కూడా ఇప్పుడు నిర్మితమైనటువంటి సందర్భం ఉన్న నేపథ్యంలో దీన్ని ఏ విధంగా ఆ డ్రగ్స్ను కంట్రోల్ చేసే విధంగా ఏ విధంగా ముందుకు పోవాలనిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు దశ దిశ నిర్దేశించబోతున్నారు.
Right
సో ప్రజా పరిపాలన ఏర్పడి ఆ ఎనిమిది నెలలు గడుస్తున్న నేపథ్యంలో రెండు నెలలు అటు పార్ల పార్లమెంట్ ఎన్నికలకు కోడ్ పోయినప్పటికీ మిగతా సంబంధించిన దాంట్లో కూడా ప్రజా పరిపాలన ఎట్లా ఉంది, దాన్ని ఇంకా మరింత ముందుగా స్పీడప్ పెంచేందుకు అటు అధికారులు ఏం చేయాలి, పోలీసులు యంత్రాంగం ఏ విధంగా చేయాలి, విద్యాశాఖ, ఆరోగ్య శాఖ, ఇతరత్ర అన్ని శాఖల సమన్వయంతో ముందుకు ఎట్లా పైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఈ నెల పదహారో తారీఖు రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు సెక్రటేరియట్లో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం చేశారు.
right
సో సాయంత్రం వరకు కూడా మారథాన్ సమీక్ష సమావేశం ఉండబోతున్నట్టుగా అయితే మనకు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రకటన వచ్చింది. Prasuna, over to you.
right Sadiq, thank you.